వీటన్నిటిని పరిష్కరించేవాడు దేవుడు ఉన్నాడన్న సంగతి తెలియకనే చాలా మంది చనిపోతున్నారు. దేవుడు ఉన్నాడన్న సంగతి తెలిసిన వాడు నిబ్బరంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. దావీదు కొండ కొండ స్థలములలో నివాసం చేస్తూ కూడా ఎలా ఉన్నాడు? ధైర్యంగా ఉన్నాడు. Praise Lord. కొన్నిసార్లు గుండె చెదిరిన దానికి ఉంటున్నాం. చెప్పండి, గుండె చెదిరిన వారికి ఉంటున్నాం. జీవితం గలిబిలైపోయి గాబరా చెదిరిపోయి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉంటున్నాం. Don't fear, భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. చూడండి, ఇలాగూ చేస్తూ ఆయన ప్రార్థించిన విషయం, దేవుడు నా ప్రార్థన అంటే బైబిల్ చెప్తుంది ఏంటంటే దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. సో మనం అందరం నమ్మాలి, ప్రభు నా ప్రార్థన ఆలకిస్తాడు. తర్వాత పద్దెనిమిదవ అధ్యాయం కీర్తనలు ఆరో వచనాన్ని చూద్దాం. కీర్తనలు పద్దెనిమిది ఆరో వచనం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని,
నా శ్రమలో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని,
మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని.
నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయంలో
ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
చాలు, నా ప్రార్థన నంగీకరించాను. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమన్నాడు? ఒకటి ఆలకిస్తాడు, ఆలకింపుము అన్నాడు. రెండు ఆలకి ఆలకించాను ఆలకిస్తున్నాడు అన్నాడు. ఇప్పుడు ఆలకించెను అన్నాడు. అంటే పూర్తిగా ఆయన ప్రార్థన దేవుడు ఏం చేశాడు? ఆలకించాడు. Praise Lord. So ఎప్పుడు ప్రార్థన చేశాడు ఆయన అంటే శ్రమలో. ఎప్పుడండి? శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసి. Praise Lord. So శ్రమలు, ఎలాంటి శ్రమలు వస్తాయి చూడండి, ఆయనకి ఎలాంటి శ్రమలు వచ్చాయో ముప్పై ఒకటో అధ్యాయంలో ఆయన ఎటువంటి శ్రమలను ఆయన అనుభవించాడో ముప్పై ఒకటి ముప్పై ఒకటో అధ్యాయము ఏడు నుంచి మనం చూద్దాం. నీవు నా బాధను నా బాధను దృష్టి ఉంచి ఉన్నావు, నా ప్రాణ బాధములను నీవు కనిపెట్టి ఉన్నావు. ఓకే, ఎనిమిది, నీవు నా శత్రువుల చేత నన్ను చెరపట్ట లేదు. ఓకే, తర్వాత నెక్స్ట్ ఆ తొమ్మిదవ వచనంలో యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను. ఎక్కడ పడ్డాడంట? ఇరుకున పడి ఉన్నాడు. నన్ను కరుణింపు. విచారములో నా కనులు ఏమైనా అంటే ఇరుకులు పడితే ఏమొస్తుంది? విచారం. మీరేమైనా ఇరుకుల్లో పడ్డారా? మా మిమ్మల్ని ఇరుకులున్నాయా మీకు? ఇరుకులు అంటే ఏంటి? బాధలు, ప్రాణ బాధలు అన్నాడు ఆయన. ఏ బాధలు? మామూలు బాధలే కాదు, ప్రాణ బాధలు అంటే చాలా డేంజర్. సో ఎవరు ఇది మాట్లాడింది? దావీదు. ఇదే కీర్తన మొదటి వచనంలో పైన చూస్తే దావీదు అని రాశాడు. దావీదుకి ఎలాంటి బాధలు వచ్చాయి? ప్రాణ బాధలు వచ్చాయి. ఏ బాధలు? ప్రాణ బాధలు. నెక్స్ట్ నేను ఇరుకున పడ్డాను. సో ఆ ఇక్కడ పదవ వచనంలో నా బ్రతుకు దుఃఖముతో. ఇప్పుడు యాభై నాలుగు అధ్యాయం చూడండి. ఇప్పుడు రండి, ఆ యాభై నాలుగవ వచన అధ్యాయములో చెప్పబడుతున్న విషయం ముప్పై నాలుగు పదిహేను, కీర్తనలు ముప్పై నాలుగు పదిహేను.
యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది
యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది.
ఉన్నది. ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి.
ఆ చాలు. నీతి దేవుని దృష్టి అంట నీతిమంతుల మీద ఉంటుందంట. ఎవరి మీద అండి?
నీతిమంతుల.
మనందరూ దేవుడు ఏం చేశాడు? మిమ్మల్ని మనందరూ దేవుడు ఏం చేశాడు? ఏమైనా తెలుస్తుందా మీకు? మనందరం దేవుడు ఏం చేశాడు? నీతిమంతుడు ఒక్కడు దేవుడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు రాయబడింది. సో మనల్ని ఏం చేశాడు దేవుడు? తన రక్తం చేత కడిగి మనం ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చాడు. సో మనందరం ఎవరు? నీతిమంతులు. ఓకేనా? సో నీతిమంతులని మీరు నీతిని అనుసరిస్తూ నడవాలి, దేవుని అనుసరిస్తూ నడవాలి, వాక్యం అనుసరించి నడుస్తూ ఉండాలి. అలా నడుస్తున్నప్పుడు అప్పుడు దేవుడు దృష్టి మన మీద. దావీదు ప్రార్థన మీద ఎందుకు ఉంది దృష్టి? అతను నీతిమంతుడు. నేను ముట్టుకోవడం నాకు మంచిది అన్నాడు, నీకు ఆశ్చర్యపడడం నాకు మంచిది అన్నాడు. సో అతను ఒక దైవిక విషయాలు ఆలోచన కలిగి ఉంటున్నాడు.